మన ఇంట్లో ఏ చిన్న శుభకార్యం జరిగినా బంగారం కొనుగోలు చేస్తుంటాము. ఈ మధ్య కాలంలో gold ధరల్లో హెచ్చు తగ్గులు కనిపిస్తున్నాయి. ఈ రోజు gold ధరలు భారీగా తగ్గాయి. ప్రధాన నగరాలైన hyderabad, విజయవాడలో నిన్నటి ధరల మీద పోల్చుకుంటే 22 క్యారెట్ల బంగారం ధరపై 100 రూపాయలకు తగ్గి 66,600 రూపాయలు ఉండగా, అలాగే 24 క్యారెట్ల బంగారం ధరపై 120 రూపాయలకు తగ్గి 72,650 రూపాయలుగా ఉంది. వెండి ధరలు కిలో రూ. 92,000గా ఉంది. నేటి బంగారం ధర hyderabad లో ఎంతంటే 22 క్యారెట్ల బంగారం ధర 66,600 రూపాయలు. 24 క్యారెట్ల బంగారం ధర 72,650 రూపాయలు. నేటి బంగారం ధర విజయవాడలో ఎంతంటే 22 క్యారెట్ల బంగారం ధర 66,600 రూపాయలు. 24 క్యారెట్ల బంగారం ధర 72,650 రూపాయలు.